ఏదో పుట్టు పూర్వకాల నుంచి తాత ముత్తాతల నుంచి వచ్చే సాంప్రదాయాన్ని వదిలిపెట్టకూడదన్న ఉద్దేశంతోని అదే ఇల్లును నేను కొనసాగిస్తూ ఇప్పుడు అదే ఇంట్లో జీవన జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాను సార్.
జై శ్రీరామ్. నేను మీ Thota Ramakrishna. మనం ఈరోజు ఒక డీప్ ఫారెస్ట్ అంటే మారేడుమిల్లికి పది కిలోమీటర్ల లోపల ఉన్న ఒక గ్రామం వెళ్తున్నామండి. ఈ గ్రామం పేరు తొర్రూరు గ్రామం. ఈ గ్రామంలో ఒక మన గిరిజన సోదరుడు ఉన్నారు. ఆయన డిగ్రీ బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదివి కూడా ఆయన ఈ మారుమారు ప్రాంతంలోనే ఉండి తన ఒక ప్రకృతి జీవనాన్ని జీవిస్తూ, అలాగే తను ఒక్కడే ఎవరి సహాయం లేకుంటే ఒక్కడే ఒక మట్టితో నిర్మించుకున్న ఇల్లు ఒకటి ఆయన కట్టుకున్నారు. అందులో ఆయన ఎలా కట్టుకున్నారో ఏంటి అన్నది మనం చూద్దాం. అలాంటి ప్రకృతి సిద్ధంగా కట్టిన ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం. దానికోసం ఇలా నా నాకులాగే ఇష్టపడే వాళ్ళు చూస్తారని చెప్పి ఈ వీడియో చూస్తున్నాను. ఈ వీడియో చూడండి. ఆ గ్రామం ఆ గ్రామం చుట్టూ ఎంత పచ్చదనం ఉందో మీరు చూడండి. ఇలాంటి పచ్చదనం ప్రకృతిలో ఉన్న అతను ఈ మట్టిల్లు కట్టుకున్నారు. ఆ మట్టిల్లుని ఇప్పుడు మనం చూద్దాం. వారింటికి వెళ్ళే దారిలో ఉండే ఒక గవర్నమెంట్ స్కూలు ఇది తప్పించి అక్కడ ఎటువంటి బిల్డింగ్స్ ఉండవు. అలాంటి ప్రదేశంలో ఆయన ఇలాంటి రాళ్ళతో కనబడే ఆ పెంకుటిల్లు, మట్టితో కట్టిన పెంకుటిల్లు ఆయన నిర్మించుకున్నాడు. ఆయన ప్రస్తుతం ఇలాంటి నిర్మాణాలు చేస్తూ తాపీ మేస్త్రిగా వర్క్ చేస్తూ తన వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నాడు.
మధ్యలో వీడియో వీడియో కూడా చూస్తున్నాడు సారీ. మొత్తం రాతి కొట్టండి.
అంటే మనదేనండి గురుగారు.
మేస్త్రి గారు చూడండి ఎలాంటి వర్క్ చేసుకున్నారు.
అంటే
మీరు ఇల్లు కట్టాలి.
చాలా బాగుందండి. ఏంటి లోపల ఎన్ని గదులు ఉన్నాయి చూడండి, అసలు ఎంత బాగుందో.
ఇదిగో దేవుడు గది,
దే దేవుడు కదా.
ఈరోజంటే మన శివలింగం ప్రతిష్ట ఇక్కడ జరిగిందండి.
పక్కన కృష్ణ.
ఇక్కడ పెట్టారు,
అబ్బో అబ్బో సూపర్
అవునా, సూపర్.
ఇక్కడ పెట్టారండి.
సూపర్.
అబ్బా
అబ్బో అదృష్టమే అదృష్టమే. ఎందుకండి ఇటు కిచెన్,
అలాగా కిచెన్ అండి.
కిచెన్, అబ్బో సూపరు
రెండు భోజన హాల్ కూడా ఉంది ఇప్పుడు.
సూపరు.
అలా వెనక్కి వెళ్తే భోజన హాల్,
ఇది డైనింగ్ హాల్ అండి. ఇలాగా
ఏంటండి ఇది?
బో ఇది భోజన హాల్, డైనింగ్
డైనింగ్ హాల్ అండి.
డైనింగ్ హాల్.
డైనింగ్ హాల్, అటు బెడ్రూమ్.
అవునవును, ఇదిగో. ఓకే సూపరు.
కొంచెం కొంచెం ముందుకెళ్ళండి.
భోజనం చేస్తా కూడా బయటికి చూడొచ్చు, మంచి చల్లని గాలి.
అన్ని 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 కింద కింద ఉన్నాయి.
చల్లని గాలి కిటికీలోంచి.
మేస్త్రి గారు బాగా కావాలి ఈ మేస్త్రి గారు
ఇలాగా ఇది బెడ్రూమ్ అండి.
ఇదొక బెడ్రూమ్,
ఇది బెడ్రూమ్ అండి. ఇంకా మనకి
ఇదో బెడ్రూము.
ఇది బెడ్రూమ్ అండి. ఇది డైనింగ్ హాల్, అది కిచెన్, ఆ దేవుడి గది, అలాగా అది వరండా. అలాగా మొత్తం ఆల్మోస్ట్ ఆల్ వర్క్ మొత్తం నేనండి.
ఇది కూడా మీరు వేసుకున్నారా? ఓకే సూపర్. ఈయనే కావాలండి నాకు.
ఓకే అబ్బాయి ఇక చూడండి మీరే. వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు. ఇదిగో అది చుట్టమింటికి వచ్చాం.
ఓకే.
మీ పేరు?
కిరణ్ రెడ్డి అండి.
ఎర్రంరెడ్డి గారు.
మాది తుర్రూరు విలేజ్, రా తున్నంపాడు పంచాయతీ, మారేడుమిల్లి మండలం అండి.
ఉమ్.
ఆ, సార్ చెప్పండి మీరు.
అది మీ ఇల్లు చూసాను, చాలా బాగుంది. మట్టితో కట్టిన ఇల్లు. నాకు అలాంటి Natural ఉండే ఇల్లు అంటే చాలా ఇష్టం.
Thanks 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 అండి.
మట్టి రాయి ఉపయోగించారు, అది కలప. పెంకు ఎక్కడ తెచ్చారు కానీ పెంకు దొరికింది తెచ్చారు.
Thank you. ఇంకా ఊర్లో ఉందండి. ఇంకా నా సొంత ప్రకృతి పరంగా నేను ఓన్గా కట్టుకున్న ఇల్లే.
ఉహుం.
ఎందుకంటే ఇది సొంతంగా నేను నా ఆలోచనతో నిర్ణయించుకున్న గృహం లాంటిది. ఇది నాకు ఇష్టం, బాగుంటుంది అనేసి ఏదో పుట్టు పూర్వకాల నుంచి తాత ముత్తాతల నుంచి వచ్చే సాంప్రదాయాన్ని వదిలిపెట్టకూడదన్న ఉద్దేశంతో అదే ఇల్లును నేను కొనసాగిస్తూ ఇప్పుడు అదే ఇంట్లో జీవన జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాను సార్.
ఉమ్. ఉమ్. మీరేం చదివారో చెప్పండి ఒకసారి, తెలియాలి.
సార్ నాది డిగ్రీ బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ అయిందండి.
చూడండి, ఎంత ఎంత మూల ప్రదేశం అంటే ఆ, మన రంపచోడవరానికి ముప్పై ఉంటుందండి.
ఉంటుందండి.
రంపచోడవరం ముప్పై. ఒక ప్ర ప్రమాదకరమైన దారి అది. ప్రత్యేకంగా పది పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది.
ఉంటుంది.
పది పది కిలో పన్నెండు కిలోమీటర్లు ప్రమాదకరమైన దారిలో వస్తే ఇక్కడ ఒక యాభై ఇల్లు. ఆ యాభై ఇల్లు మన సోదరుడు కట్టుకున్నది ఒక మట్టి ఇల్లు. ఆ మట్టి ఇల్లు చూడడానికి చాలా బాగుంది. ఇలాంటి ఇక్కడ ఇలాంటి ప్రాంతం నుంచి వచ్చి ఈయన బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదివారంటే మరి ఇతనికి చదువు పట్ల ఎంత శ్రద్ధ ఉందో, ఆ, ఇంత మారుమూల ప్రాంతం నుంచి వచ్చారంటే ఇలాంటి వాళ్ళు మన దేశానికి కావాలా. ఎవరి మీద ఆధారపడకుండా తన బండి మీద తాను ఈ రాళ్ళన్నీ మోసుకొచ్చి తన ఇల్లు కట్టుకున్నారు. మరి అది నిజంగా ఆ, చాలామంది కష్టపడలేక ఉచిత పథకాలు కోరుకుంటున్నారు. మీరు కష్టపడి మీ ఇల్లు కట్టుకుంటున్నారు. మీరు ఇంత డిగ్రీ చదివి బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చేసి కూడా మీరు మీ ఇల్లు కట్టుకున్నారు, అంతా మీరే చేసుకున్నారంటే చాలా సంతోషం, చాలా అభినందనీయ విషయం. మీరు నిజంగా గ్రేట్. జై శ్రీరామ్.
Thanks అండి. జై శ్రీరామ్. Thanks for the cooperation sir.
Okay అండి, మళ్ళీ కలుస్తానండి, మళ్ళీ వస్తాను.
ఓకేనండి. Okay okay sir, thanks అండి.
okay, జై జై శ్రీరామ్.
Just for visit again sir, no problem sir.
okay అండి, okay Okay అండి, జై శ్రీరామ్.
Thank thanks sir. జై శ్రీరామ్.